ఆధ్యాత్మిక కార్యక్రమాలతో మానసిక ప్రశాంతత లభిస్తుందని పీసీసీ ప్రధాన కార్యదర్శి ఇంద్రకరణ్ రెడ్డి అన్నారు. ప్రతి ఒక్కరూ భక్తిభావాన్ని అలవర్చుకోవాలని సూచించారు. బిక్నూరు మండలం జంగంపల్లి గ్రామంలో శ్రీ పెద్దమ్మ దేవాలయంలో జరిగే 18వ వార్షికోత్సవాల్లో పాల్గొని ఆయన మాట్లాడారు. ఆలయంలో జరిగిన పెద్దమ్మ పెద్దరాజుల కళ్యాణ మహోత్సవంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొనడంతో ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది. అనంతరం అమ్మవారికి మహిళలు ఒడిబియ్యాన్ని సమర్పించుకొని మొక్కులు చెల్లించుకున్నారు. ఈ కార్యక్రమంలో సదర్ ముదిరాజ్ సంఘం అధ్యక్షులు నీరడ్ రమేష్, సభ్యులు, భక్తులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మా యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు వెంకటేష్ గారు, మరి నేను, మాజీ సర్పంచ్ గారు మయమట్టి ఉన్నారు, నరసింహ గారు. ముఖ్యంగా పెద్దమ్మ అంటేనే అందరికీ తల్లి అటువంటిది. ఈరోజు జంగపల్లి గ్రామంలో పెద్దమ్మ కళ్యాణానికి నిర్ణయం జరిగింది. మన దర్శనానికి మేము కూడా ఇక్కడ రావడం జరిగింది. కనుక పెద్దమ్మ ఆశీర్వాదం వల్ల ఈ గ్రామంలో ఉన్నటువంటి ముద్రా సంఘ సభ్యులే కాకుండా గ్రామంలోని అన్ని కులాలకు కూడా ఆశీర్వాదం చేసేనే పెద్దమ్మ. కనుక ఈ గ్రామంలో మున్ముందు ఈ గ్రామం పెద్ద ఎత్తున అభివృద్ధి కావాలని ఈ యొక్క పెద్దమ్మ తల్లికి మేము ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకొని పోవడం జరుగుతుంది. కనుక అందరికీ నమస్కారం.
నమస్కారం. ఈరోజు జంగంపల్లి పెద్దమ్మ తల్లి టెంపుల్కి రావడం జరిగింది. అందరూ కామారెడ్డి ప్రజలందరికీ పెద్దమ్మ తల్లి ఆశీర్వాదాలు ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.
జై పెద్దమ్మ తల్లికి, జై పెద్దమ్మ తల్లికి.
3 రోజుల నుంచి అమ్మవారి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇప్పటిదాకా సుమారు 10,000 మంది దాకా అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది. ఈరోజు, రేపు, మళ్ళీ రేపు కూడా ఉంటుంది. కాబట్టి అమ్మవారి కృపకు అందరూ పాత్రులు అయ్యారు. ఇప్పటిదాకా జరిగింది. ఇక రేపు ఎల్లుండి వరకు ఇంకెంతమంది వస్తారో అది అంతా అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరియు ఊరు గ్రామ పెద్దలు, మరియు గ్రామ సర్పంచ్ కానీ, సెక్రటరీ కానీ, ఉప సర్పంచ్ కానీ, ఎంపీటీసీ గారు కానీ, గ్రామ పెద్దలు అందరికీ మాకు సహకరించినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాము. మమ్మలను ఇలాగే ఎల్లవేళలా మాకు అందరూ సహాయ సహకారాలు ఉండాలి. మా ముదిరాజులకు అమ్మవారి కృప కూడా అందరికీ ఉండాలి, గ్రామ ప్రజలందరికీ అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను. జై పెద్దమ్మ తల్లి, జై పెద్దమ్మ తల్లి.
జంగంపల్లి గ్రామ ప్రజలకు మరియు ముద్రా సంఘం సభ్యులందరికీ వనదుర్గ పెద్దమ్మ తల్లి 18వ వార్షికోత్సవ కళ్యాణ మహోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ, జంగంపల్లి గ్రామంలో ముద్రా సంఘం ఆధ్వర్యంలో 4 రోజుల నుండి అంగరంగ వైభవంగా పెద్దమ్మ తల్లి కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించారు. మొదటి రోజు ఊరిలోని పోచమ్మ బోనాలు తీయడం జరిగింది. రెండవ రోజు అమ్మవారి కళ్యాణాన్ని ముద్రా కులస్తులు మరియు గ్రామ ప్రజల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కళ్యాణ వైభోగం జరిగింది. నిన్నటి కార్యక్రమంలో కూడా అన్నదాన కార్యక్రమం ముద్రా సంఘం సభ్యుల మధ్యలో నిర్వహించడం జరిగింది. ఈరోజు మూడో రోజులో పెద్దమ్మ వనబోనాలను ఇంటికి తిరిగి తిరిగి ప్రయాణం చేస్తూ ఈరోజు ఇక్కడ అమ్మవారి దగ్గర అన్నదాన కార్యక్రమాన్ని ముద్రా సంఘం సదర సంఘం ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఇక్కడికి వచ్చి ఇంత పెద్ద ఈ కళ్యాణ మహోత్సవాన్ని ఇంత దిగ్విజయం చేసిన గ్రామ ప్రజలకు మరియు చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చిన భక్తులందరికీ జంగంపల్లి గ్రామ ముద్రా సంఘం తరపున పాదాభివందనాలు తెలియజేస్తూ, ఈ గ్రామంలోని అందరికి, అన్ని కులాల వారికి, అన్ని ప్రజలకి అమ్మవారి ఆశీస్సులు ఉండాలని, పాడి పంటలు అన్నీ బాగా పండి అందరూ సుఖ సంతోష వర్ధిల్లాలని ఉండాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా జై పెద్దమ్మ తల్లి.
మళ్ళా సంవత్సరం.